Hi hello welcome back to our channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి గోరింటాకు అండి. ఆషాఢంలో గోరింటాకు ఆడవాళ్ళు అందరూ స్పెషల్గా పెట్టుకుంటారు కదండి. అందుకని మేము కూడా పెట్టేసుకుందామని తెంపుకొచ్చినామండి. మా పక్కింటి వాళ్ళని అడిగేసి తెంపుకున్నాం అనమాట. కొంచెం ఆకులంతా ఆకులు ప్లస్ కాయలంతా తెంపుకొని వచ్చేసినాము. నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి నేను. నీట్గా క్లీన్ చేసుకొని ఆకునైతే కడిగేసి రుబ్బుకుందామని కొద్దిగా సపరేట్ చేస్తున్నాను అనమాట. మరింత ప్రత్యేకంగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటారండి ఆషాఢంలో అయితే. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అన్నమాట. గౌరీదేవి దేవి అన్న ఒక్కరే అన్నమాట. విత్తనాలను కూడా యూజ్ చేస్తారంటండి ఆయుర్వేదంగా, నాకైతే తెలియదు. పక్కన ఏర్పెడతా అంటే మా పక్కింటి ఆంటీ అన్నింది అనమాట, లేదమ్మా ఆకులతో పాటు విత్తనాలు కూడా యూజ్ అవుతాయి వెయ్యని, నేనైతే వేసలేదు అని చెప్పేసి నాకు అలవాటు లేదనేసి నేను అది సపరేట్ ఇది సపరేట్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కడిగేసి మిక్సీకి అయితే పట్టేస్తాము. చూడండి, విత్తనాలు అయితే పాటలో వేస్తాను. వచ్చిన తర్వాత ఏమైనా చెట్టు మొలిస్తే నేను చూపిస్తానండి, తప్పకుండా వీడియో చేస్తాను. దీన్నైతే రుబ్బేసుకుంటానండి. దీంట్లో కొంచెం పెరుగు, ఆకు, తమలపాకు, చింతపండు వేసుకొని రుబ్బేసుకుంటున్నానండి. నేను రుబ్బడం అయితే చూపించడం లేదు, ఇన్ని మిక్స్ చేసుకొని రుబ్బుకుంటాను. చేతి అయితే బాగా ఎర్రగా పండుతుందని అంతే అండి. ఆషాఢంలో వేడి తక్కువ కావాలని అందరూ ఆడవాళ్ళు గోరింటాకును పెట్టుకుంటారు అనమాట. అరిచేతిలో రౌండ్గా గోరింటాకు పెట్టుకుంటే చల్లగా ఉంటుందన్నమాట. అందుకని మన బాడీలో ఉండే వేడినంతా తగ్గిస్తుందండి అరచేతిలో గోరింటాకు పెట్టుకోవడం వలన. అందుకే రౌండ్గా పెట్టుకుంటారు గోరింటాకు, కోన్ కాదండి. గోరింటాకుని ఇలా చూడండి, ఇలా రౌండ్గా పెట్టుకోవడం వలన హీట్ అయితే తక్కువ అవుతుందని చెప్పుకొచ్చారండి అప్పుడు. అందుకే అందరూ చంద్రమ్మలే పెట్టుకుంటారన్నమాట. ఇలా అరచేతిలో పెట్టుకోవడం వల్ల బాడీలో ఉన్న వేడి తగ్గిపోతుందని అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటున్నారండి. ఇంకా మేము మా పాపకైతే పెట్టేసినానండి. రుబ్బేసి నేను చెప్పిన ప్రకారం రుబ్బేసి పెట్టున్నాను అనమాట రౌండ్లో చంద్రమ్మలు అయితే. ఇంకా గోరింటాకు ఎలా మళ్ళీ ఎలా పుట్టుకొచ్చింది అనే దాని గురించి లైట్గా చెప్తానండి, నాకు తెలిసిందే దాని గురించి. గౌరీదేవి బాల్యంలో చెలికత్తెలతో వనంలో ఆడుకుంటున్నప్పుడు రజస్వరాలు అవుతుందండి. ఆ రజస్వరాల రక్తపు మరక కింద పడటంతో అది మొక్కగా మొలిచ మొక్కగా ఆ రక్తం చుక్క నేలను తాకిన వెంటనే మొక్క చె మొక్కగా అవుతుందండి. ఈ వింతను చెలికత్తెలు చూసి పర్వతరాజును చెప్ చెప్పారండి. పర్వతరాజుకు చెప్పారన్నమాట. పర్వతరాజు భార్య సమేతంగా అక్కడికి రావడంతో అక్కడ ఉన్న ఈ మొక్కను చూసి, అంటే పెద్దగా అయిపోయింది అనమాట వాళ్ళు వచ్చేంత లోపల. అప్పుడు ఋతువంశంతో జన్మించాను, నా నుండి ఈ లోకంలోకి ఉపయోగం ఉందా అని అడగగా గౌరీదేవి ఆ చెట్టు నుండి ఆకు కోయగా చేతులు వేళ్ళు ఎర్ర పడిపోతాయండి. ఎర్ర పడిపోయినప్పుడు పర్వతరాజుని పర్వతరాజు ఆ గోరింటాకును మానవ లోకంలో జన్మిస్తుందని చెప్పారనమాట. అంటే గౌరీదేవి ఆ ఆకు ముట్టగా చాలా బాగుందని చెప్తుందనమాట. అందుకనేసి గోరింటాకును మానవ లోకంలో జన్మిస్తుంది అని చెప్పాడనమాట పర్వతరాజు. వరం ఇచ్చాడప్పుడు స్త్రీలు స్త్రీలకు ఇది సౌభాగ్యంగా ప్రసాదించారనమాట. సౌభాగ్యంగానే పెట్టుకుంటారండి ఇది. కుంకుమకు ఆ సమయంలో అనుమానం వచ్చిందనమాట. నుదుటన కూడా గోరింటాకును పెట్టుకుంటే కుంకుమ ఎవరు పెట్టుకోరని అడగగా గౌరీదేవి నుదుటన ఎర్రగా పండదు అని చెప్పిందంట. గోరింటాకు కావాలంటే నుదుటన పెట్టుకుని చూడండి, ఎర్రగా పండదంట, పండదు కూడాను. పెట్టుకొని చూడండి మీకు అన్న డౌట్ ఉంటే. గోరింటాకు పర్వతదేవి ఆషాఢంలో పుట్టింట్లో కూడా పెట్టుకోవాలని పుట్టింటి కూడా వెళ్ళిందన్నమాట గోరింటాకు. అందుకే ఆషాఢంలో ఆనవాయితీగా గోరింటాకును పెట్టుకుంటారన్నమాట. ఆషాఢంలో ఎక్కువ వేడి చేస్తుందని కూడా ఆషాఢంలో గోరింటాకును అయితే చేతిలో పెట్టుకుంటారనమాట. చేతికి గోరింటాకు పెట్టుకోవడం వలన ఎర్రగా అందంగా కనిపిస్తుంది అనమాట. చేతి గోళ్ళలో ఉండే డస్ట్ అంటే దుమ్ము ధూళ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి, క్లియర్ అవుతుంది. అందుకని ఇలా నీట్ ఇలా పెట్టుకొని వేస్తారు చూడండి, ఇలా పెద్ద పెద్దగా గోర్లంతా కవర్ అయ్యే మాదిరిగా పెట్టుకుంటారనమాట. డస్ట్ అంతా క్లీన్ అవుతుందండి. కావాలంటే మంత్లీ మంత్లీ కూడా పెట్టుకోవచ్చు, బాగా నీట్గా అవుతుంది అనమాట. చూడండి, నేనైతే మా పాప అంతా బెడ్కి అంతా గలీజ్ చేసేసింది అనమాట, పూసేసింది అనేసి ఒక కవర్ అయితే ఇలా వేసేసేసాను అనమాట. కావాలంటే మీరు కూడా యూజ్ చేయండి, టిప్ అయితే బాగుంటే. ఇంకా మా పాపకు పెట్టేసిన తర్వాత నేను పెట్టుకుందామని పెట్టుకున్నానండి. కవర్ అయితే వెళ్ళిపోయింది. నార్మల్ లైట్లోనే ఇంకా చూస్తామని తీస్తున్నాను నేను. లైటింగ్ ఎంత అంటే ఎంత చాలని. నేను కూడా చంద్రమ్మలో పెట్టుకున్నానండి, నాకు కూడా ఇంతే ఇష్టము. చాలా ఎర్రగా ఇది గోరింటాకు అయితే ఆరెంజ్ కలర్లో అంటుతుందండి. కోన్ అయితే ఒక రెడ్ బ్లాక్ అలా అవుతుంది అనమాట. ఇదైతే ఆరెంజ్ కలరు. లాస్ట్లో నాకు ఎలా పండిందో చూపిస్తానండి, ఆరెంజ్ కలర్గానే ఉంటుంది. నాకైతే గోరింటాకుని మరి తలకు కూడా పెట్టుకోవచ్చండి, కండిషనర్గా యూజ్ అవుతుంది. డాండ్రఫ్ కూడా వెళ్ళిపోతుందండి ఉంటే. వైట్ హెయిర్స్ ఉన్నా కూడా రెడ్గా కలర్ కలరింగ్గా వస్తుందండి. చాలామంది తలకు కూడా పెట్టుకుంటారు గోరింటాకు. గోరింటాకు చేతులు పెట్టుకోవడం వలన చల్లగా ఉంటుందండి. అందుకని గోరింటాకుని చేతులకు కూడా కాళ్ళకు కూడా పెట్టుకుంటారు. గోర్లు బలహీనంగా ఉన్నా కూడా దృఢంగా అవుతాయండి గోరింటాకు పెట్టుకోవడం వలన అప్పుడప్పుడు.
నాకైతే ఇంత తెలిసింది, నేను షేర్ చేసుకున్నానని చెప్తున్నాను గైస్. ఇంకా మనం పెట్టేసుకున్నాం అన్నమాట. ఆషాఢంలో పెట్టుకున్నాము, బట్ ఇది ఎప్పుడు పో వస్తుందో తెలియదండి. వేరే వీడియోస్ అంతా టైం షెడ్యూల్ పెట్టేశాను. సో ఇది ఆషాఢం అయిన తర్వాత కూడా రావచ్చు అనుకుంటాను గైస్. ఇంకా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యాక్చువల్గా మా పక్కింటి అవ్వ చెప్పినారు, ఆ కాలంలో పాతకాలంలో గోరింటాకుని ప్రెగ్నెన్స్ వాళ్ళకైతే చిన్న చిన్నగా ఉండలుగా ఏమి వేయకున్నట్లు కడిగేసి ఆకుని చిన్నగా ఒక ఉండ మాదిరి చేసేసి కడుపులో నుంగి నీళ్ళు వేసుకొని ముంగి టాబ్లెట్ మాదిరి ఇచ్చేవాళ్ళంట. కడుపులో హీట్ అంతా, బాడీలో హీట్ అంతా తక్కువైతుందని అప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇలా ఇచ్చేవారని చెప్తున్నారు. నేనైతే చూడలేదండి, ఆ అవ్వ చెప్పింది, నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా గాయాలు పుండ్లు ఇట్లా చీమ పట్టిన దగ్గర కూడా పెట్టుకోవచ్చు అని చెప్పింది అవ్వ. అవ్వ అయితే పాతకాలంలో ఇవన్నీ పాటించే వాళ్ళంట, మనకైతే తెలీదు. నేను పక్కింటికి ఆకు పీక్కోవడానికి వెళ్ళినప్పుడు ఏంటిదమ్మా అంటే అవ్వైతే మొత్తం అప్పుడు ఇలా చేసేవాళ్ళు ఆ కాలంలో అని, పాతకాలంలో మా కాలంలో వేరు మీ కాలం వే వేరు అనేసి అంతా చెప్పింది అనమాట. నేను కూడా మీకు యూజ్ అవుతుందేమో అనేసి షేర్ చేసుకున్నాను గైస్. ఇంకా మనం మొత్తం పెట్టేసుకున్నాం అనమాట. కొంచెం నీళ్ళు అయింది, పడి పడి పోతుంది. వాటర్ ఎక్కువ వేసినాను, లైట్గా వాటర్ వేయకుండా రుబ్బాల్సిందే, వాటర్ వేసేసినాను, పడిపోతుంది. ఇంతలాగా పెట్టేసుకున్నాను అనమాట ఫైనల్గా. చూడండి ఇలానే పెట్టుకున్నాము, కారిపోతుంది. మిగిలింది కొంచెం హెడ్కి పెట్టుకున్నాం మార్నింగ్ అనేసి ఓకే అయిపోయినాను. పడిపోతాను చూడండి వాటర్ కొద్దిగా నీ రుబ్బుకున్నప్పుడు మీరైతే ఎక్కువ నీళ్ళు లేదండి, మనము కొద్దిగా నీళ్ళు వేసినా మిక్సీ తిరగలేదనేసి కింద ఊడిపోతా ఉంది, ఇట్లా పడి పడిపోతుంది ఎంత పెట్టుకున్నాను ఇలా అండి. చూడండి ఇలా పండింది. తర్వాత మార్నింగ్ వీడియో అండి. చూడండి ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది గోరింటాకును. చాలా నీట్గా అయిందండి హ్యాండ్ అయితే, అంత డస్ట్ అంతా వెళ్ళిపోయిందండి. చూడండి నీట్గా ఉంటుంది. Thank you for watching friends. Bye bye.